హలో అండి అందరికీ, welcome back to Abhi's kitchen. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం అభీస్ కిచెన్లో సొరకాయ పల్లి టమాటా పచ్చడి చేసుకుందాము. ఇందుకు ఒక సగం సొరకాయనైతే నేను తీసుకున్నాను అనమాట. లేత సొరకాయ బాగుంటుంది. ఒక సొరకాయ, ఒక వంద గ్రాములు పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు కొంచెం ఘాటున్నా లేకపోయినా కూడా ఈ పచ్చడి టేస్ట్గా ఉంటుంది. అలాగే మీడియం సైజ్ టమాటా నాలుగు, నాలుగు రెమ్మలు కరివేపాకు, ఒక కట్ట కొత్తిమీర, ఇంకా మినపప్పు, జీలకర్ర, చింతపండు, పల్లీలు అన్నీ కూడా మనం వేస్తా చూద్దాము. ముందుగా ప్యాన్ పెట్టేస్తున్నాను. ప్యాన్ పెట్టేసి ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకున్నాము. ఆయిల్ వేసేసుకొని ఇందులో ఒక అర స్పూను మినపప్పు, అర స్పూను జీలకర్ర కూడా వేసేసి కొద్దిగా వేగిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు శుభ్రంగా కడిగి తొడిమలు తీసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దాము. అంతకంటే ముందుగా ఒక గుప్పెడు మనం తీసుకున్న సగం సొరకాయకి ఒక యాభై గ్రాములు పల్లీలు లేదా ఒక గుప్పెడు పల్లీలు అయితే, పెద్ద గుప్పెడు పల్లీలు అయితే తీసేసుకున్నాము. ఇవి కొంచెం చిట్లాలండి. ఈ పల్లీలు పగిలినట్టయితే మనకి త్వరగా వేగినట్టు, లేకపోతే పచ్చివాసన వస్తాయి. ఇప్పుడు మనం ఈ పచ్చిమిర్చిని కూడా వేసేసుకుందాము. మనము శుభ్రంగా కడిగి తొడిమలు తీసుకొని ఎక్కడ ఇది లేకుండా చక్కగా నీట్గా ఉన్న పచ్చిమిరపకాయని, ఇవి ఘాటుగా ఉన్నా పర్వాలేదు, లేకపోయినా కూడా పర్వాలేదు. ఇప్పుడు నేను తీసుకున్న పచ్చిమిర్చి అయితే ఘాటు చాలా తక్కువ ఉన్నాయి, చిన్నపిల్లలు కూడా తినే విధంగా ఉన్నాయి అన్నమాట. ఇట్లా ఉన్నా కూడా పచ్చడి కమ్మగా ఉంటుంది. కొంచెం ఘాటుగా ఉంటే కారం ఇష్టపడే వాళ్ళకి అట్లా కూడా బాగుంటుంది. ఈ పచ్చిమిర్చి అన్నిటిని కూడా వేసి మనం పల్లీలు, మినపప్పు, జీలకర్ర వేసేసుకున్నాం కదా, వేయించుకున్నాము. ఈ పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఒక నాలుగు రెమ్మల కరివేపాకుని, ఒక చిన్న కట్ట కొత్తిమీరను కూడా వేసేసుకున్నాము. ఈ కొత్తిమీర కరివేపాకు వేయటం వల్ల కూడా మంచి ఫ్లేవర్తో పాటు మంచి టేస్ట్, అలాగే కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా వేగాలి. బాగా వేగిన తర్వాత మనం ఇందులోకి ఇంకా ఏమేం కావాలో వేసేసుకుందాము. పచ్చిమిర్చి అయితే మాడకూడదు, మాడకుండా వేగాలి. ఈ పచ్చడి చాలా చాలా సూపర్గా టేస్ట్గా ఉంటుందండి. టిఫిన్స్లోకి అయితే, అన్నంలోకి అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఒక నాలుగు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాం కదా, వాటిని కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే మనం సొరకాయని కూడా ముక్కలుగా కట్ చేసుకున్నాము. మనకి ఇష్టం వచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనం ఉడికి వేయిస్తాం కాబట్టి సొరకాయ త్వరగానే మగ్గుతుంది కాబట్టి ఎలా కట్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, పల్లీలు మిశ్రమం అంతా కూడా వేగింది కదా, దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము, చల్లార్చుకుందాము. మనం మిక్సీలో వేసుకోవాలంటే చల్లారాలి కాబట్టి, అలాగే రోట్లో నూరుకున్నా కూడా చల్లారాలి కాబట్టి మనం ఒక బౌల్లోకి తీసుకొని ఇది చల్లారేలోపు మనము పల్లి టమాటా అలాగే సొరకాయని కూడా మనం వేయించేసుకుందాము.
ఇప్పుడు ఇదే ప్యాన్ని మళ్ళీ నేను స్టవ్ మీద పెట్టి ఇంకొక రెండు స్పూన్ల ఆయిల్ అయితే ఈ పచ్చడి వేగటానికి పడుతుందండి. ఇప్పుడైతే ముందుగా నేను సొరకాయ ముక్కల్ని కట్ చేసుకున్న సొరకాయ ముక్కల్ని వేసేస్తున్నాను. సొరకాయ లేతగా ఉంటే చాలా బాగుంటుంది, తీయగా ఉంటుంది కాబట్టి మంచి టేస్ట్ వస్తుందండి. మనం ఎప్పుడు సొరకాయని కూరలాగా బెల్లం వేసో పాలు వేసో లేకపోతే పులుసులాగా చేసుకుంటూ ఉంటాము. అప్పుడప్పుడు ఇలా పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇందులో మనం పల్లీలు టమాటా వేస్తున్నాం కాబట్టి సూపర్గా దిరిపోద్దండి టేస్టు. అవేమి లేకపోయినా కూడా పచ్చిమిర్చి సొరకాయతో కూడా మంచి టేస్ట్ పచ్చడి ఉంటుంది. ఎందుకంటే సొరకాయ తీ తీయగా ఉంటుంది, చాలా బాగుంటుందండి టేస్టు. మనకు కూరలాగా కూరల కంటే కూడా నాకు పచ్చడి చాలా బాగా నచ్చుతుంది. చాలా మంచి టేస్ట్, అమృతంలా ఉంటుంది. ఇది మీరు ఒకసారి చేసుకోండి, ఇలాగా ఎలా ఉందో చెప్పండి. ఇప్పుడు మనం ఒకసారి సొరకాయని కలిపేసుకున్నాము. సగం వరకు సొరకాయ టమాటా ఉడికిపోయింది. ఇందులో మనం ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాము. పచ్చళ్ళకి ఎప్పుడైనా కానీ ఆయిల్ కొంచెం ఉండాలండి. మనం వాటర్లో ఉడికించినట్లయితే ఆయిల్ లేకుండా నిలవ ఉండదు. ఇప్పుడు నేను పసుపు వేస్తున్నాను. ఎప్పుడైనా రోటి పచ్చళ్ళలో నేను పసుపు తొందరగా వాడను, వాడుతున్నాను అంటే అది కొంచెం కలర్ కోసం వాడతాను అనమాట. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ సైజు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు కూడా వేసాను. మనం పల్లీలు వాడుతున్నాం కాబట్టి టమాటా ఉన్నా కూడా చింతపండు వేయాలి, వేస్తేనే మనకు మంచి టేస్ట్ వస్తుంది. అలాగే సొరకాయ టమాటా ముక్కలు మక్కటం కోసం మనం ఒక హాఫ్ స్పూన్ అయితే ఉప్పును వేస్తున్నాను. ఉప్పు వేసి మొత్తం శుభ్రంగా కిందకి పైకి మనం కలుపుకోవాలి, ఎక్కడ మాడకూడదు. చింతపండు కూడా ముక్కలతో పాటు వేగాలి. ఈ సొరకాయ టమాటా ముక్కలు ఉడికి వేగాలండి. ఎందుకంటే మనకు నీరు లేకుండా నీరంతా ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చే విధంగా మనం వేయించుకున్నట్లయితే కనుక మనకు పచ్చడి మంచి టేస్ట్తో పాటు చక్కగా నిలవ ఉంటుంది అనమాట. నేను ఈ సొరకాయ పచ్చడిలోకి ఇడ్లీలు వేస్తున్నాను. ఇది మార్నింగ్ టైం కాబట్టి మేము ఎప్పుడు పల్లీల పచ్చడి, కొబ్బరి పచ్చడి, పుట్నాల పచ్చడి కాకుండా ఇట్లాగా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. సొరకాయ పచ్చడి, టమాటా పచ్చడి ఇట్లాంటివి కూడా నేను టిఫిన్స్లో వాడుతుంటాను అనమాట. ఈరోజు మేము ఇడ్లీలోకి సొరకాయ పచ్చడి చేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ సొరకాయ టమాటా మగ్గింది, కొంచెం ఆయిల్ అయితే కనపడుతుంది. దీన్ని ఇంకొంచెం ఒక రెండు నిమిషాలు ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. చింతపండు కూడా వేగితే కూడా చాలా మంచి స్మెల్ వస్తుందండి. మంచిగా అదిగోండి ఆయిల్ కనపడుతుంది మనకి. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకుందాము. ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉంచేసుకొని మనం చూసుకొని ఆపేద్దాము. ఎందుకంటే ఈ సొరకాయలు త్వరగా మగ్గుతాయి, టమాటా కూడా త్వరగా మగ్గుతుంది. వాటిలో ఉన్న వాటరు ఆయిల్తో మంచిగా ఉడుకుతుంది అనమాట. ఇప్పుడు సొరకాయ టమాటా మనకి చల్లబడేలోపు ముందుగానే మనం తీసుకున్న పచ్చిమిర్చి పల్లీల మిశ్రమం చల్లగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని ముందుగా కచ్చా పచ్చాగా మెదుపుకోవాలి. ఎందుకంటే మనం అన్నీ కలిపి ఒకేసారి వేసామనుకోండి, టమాటా సొరకాయ కూడా వేసామనుకోండి, పల్లీలు నలగవన్నమాట.
అందుకోసం నేను ఏం చేస్తున్నానంటే దీన్ని ముందుగా కొంచెం మెదుపుకుంటున్నాను. మెదుపుకున్న తర్వాత మనం టమాటా సొరకాయ వేసుకుందాము. ఇప్పుడు మనం మధ్యలో ఉడకటానికి సొరకాయ ఉడకడానికి సగం ఉప్పు వేసాము. ఇప్పుడు ఒక సగం స్పూను పచ్చడికి సరిపడా టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసేస్తున్నాను. ఇది కొంచెం మనం కచ్చాపచ్చాగా మెదుపుకుందాము. పల్లీలు వేస్తున్నాం కాబట్టి మిక్సీ కూడా అంత త్వరగా తిరగదనమాట. తిరగట్లేదు కదా అని చెప్పేసి వాటర్ అయితే వేసేయొద్దండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న టమాటా సొరకాయ ముక్కలను వేద్దాము. ఎందుకంటే ఇవి జ్యూసీగా ఉన్నాయి కాబట్టి ఈ తడితో మనకు మిక్సీ జారు తిరుగుతుంది అనమాట. ఒకవేళ ఇంకా మీకు లూజ్గా కావాలి, ఇంకా వాటర్ అట్లా వేసుకోవాలనుకుంటే వేడి వాటరు వేసుకోవచ్చు. మనం ఇంత పచ్చడిని ఒకే రోజు తినలేం కాబట్టి ఇలా ఉండాలంటే వాటర్ లేకుండా చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక రెండు వెల్లుల్లి రెమ్మలు, రెండు వెల్లుల్లిపాయలు రెమ్మలు పైన తొక్క తీసేసుకొని వేసేసుకుంటున్నాను. ఇది కచ్చాపచ్చాగా మెదిగింది. ఇందులోనే వెల్లుల్లి వేసి మనం పచ్చళ్ళలో మెదిపేసుకుందాము. మనకు కావలసిన కన్సిస్టెన్సీలో మనం పచ్చడిని మెదుపుకుందాము. ఇప్పుడు ఈ కచ్చాపచ్చాగా మెదిగిన సగం పచ్చడిని నేను తీసి పక్కన పెడుతున్నాను. ఎందుకంటే మిక్సీ జారు అంత బాగా తిరగట్లేదనమాట, ఆగుతుంది. అందుకోసం సగం పేస్ట్ని పక్కన పెట్టేసుకొని ఆ సగంలో మిగతా సగంలో మళ్ళీ టమాటా సొరకాయ వేసేసాను. ఎందుకంటే టమాటా సొరకాయలు తడి ఉంటుంది కాబట్టి మనకి పచ్చడి మంచిగా మెదుగుతుంది అనమాట. ఇప్పుడు ఆ సగం కూడా వేసేసి మొత్తం మెదిపేసుకొని తీసేసుకుందాం పచ్చడి. ఇదిగండి పచ్చడి చూడండి, మనం పసుపు వేయటం వల్ల మంచి కలర్ వస్తుందండి. గ్రీన్ గ్రీన్ కూడా గ్రీన్స్ కూడా వేసాం కదా, కరివేపాకు కొత్తిమీర, మంచి కలర్ వస్తుంది. తినడానికి చూడటానికి చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా తిరిపోద్దండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు అదే ప్యాన్ని నేను మళ్ళీ పెట్టాను తాలింపు కోసం. తాలింపు వేసుకుంటే వేసుకున్నా వేసుకోకపోయినా బాగుంటుంది, వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట. ఒక రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇందులో పెద్దగా తాలింపు అంతగా ఏం అవసరం లేదండి, వెల్లుల్లి అవన్నీ అవసరం లేదు. మనం వెల్లుల్లి పచ్చళ్ళలో వేసేసాము. ఇప్పుడు తాలింపు దినుసులు వేసేసాను. అలాగే కరివేపాకు కూడా వేసి మూత పెట్టేశాను అనమాట, ఆయిల్ పైకి చిందుతుందని చెప్పేసి. ఇంతకంటే అవసరం లేదండి, ఇష్టమైన వాళ్ళు ఇంగువ వేసుకోవచ్చు. నేనైతే ఇంగువ వేయలేదు, వెల్లుల్లి వేసాను కాబట్టి. ఇప్పుడు ఈ పచ్చళ్ళలో మనం తాలింపుని వేసేసుకుందాము. మేము కొత్తగా వేరే ఇంట్లోకి కొత్తగా వచ్చే కొత్త ఇంట్లోకి వచ్చామండి. అందుకోసమని ఒక పది రోజుల నుంచి వీడియోస్ అయితే పెట్టలేదు. ఇక నుంచి పెడుతూ ఉంటాను. కొంచెం అప్పుడప్పుడు గ్యాప్ వచ్చినా కానీ, ఎందుకంటే ఇంకా సామాన్ సర్దుకుంటూనే ఉన్నాము. ఇంకా మా సర్దుకోవడం కానీ ఇంకా కొంచెం చిన్న పనులు జరుగుతూ ఉన్నాయి ఇంట్లో, అవి కూడా అవుతున్నాయి కాబట్టి పనులు వచ్చిపోతున్నారు కాబట్టి నేను వీడియోస్ సరిగా పెట్టట్లేదు. ఈరోజే ఈ పచ్చడిని పెడుతున్నాను. ముందు ముందు కొంచెం ఫ్రీగా చేసుకొని నేను ఫ్రీ అయ్యాక మంచిగా పెడతాను అనమాట. ఇప్పుడు సొరకాయ పచ్చడిని మనం తాలింపు వేసేసుకున్నాం కదా, ఇడ్లీ చేసుకున్నాం కాబట్టి ఇడ్లీలో నేను టేస్ట్ చేసి చూపిస్తాను.
ఈ సొరకాయ పచ్చడి చపాతీలోకి, దోశల్లోకి, ఇడ్లీలోకి, రాగి సంకటి, జొన్న సంకటి, అలాగే పూరి, ఉప్మా అన్నిట్లోకి సూపర్గా ఉంటుందండి పచ్చడి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అబీస్ కిచెన్ని వాచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తెలుగు రుచుల ఛానల్ కూడా ఆదరించండి. ఈ రెండు ఛానల్స్ కూడా నావేనండి. మీ అందరి సపోర్ట్తో ఇంకొక అడుగు ముందుకు వేయబోతున్నాను. చీరల బిజినెస్ పెట్టాలనుకుంటున్నాను. వాట వాటికి కూడా నేను సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. ఒక పక్క ఇంటి పనులు జరుగుతున్నాయి, మేము సామాన్ సర్దుకుంటున్నాము. దాని గురించి కూడా ఆ చీరల బిజినెస్ కూడా ప్రాసెస్లో ఉంది. అతి త్వరలో మీకు అబీస్ కిచెన్లోనే నేను చీరల బిజినెస్ కూడా వీడియోస్ కూడా పెడతాను. ఆదరించండి, బుక్ చేసుకోండి. మంచి మంచి శారీస్ చీప్ చీప్లో కాకుండా నేను కొంచెం ఫ్యాన్సీ ఆఫీస్ వెరైటీ పెడతాను, చూసుకోండి, ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇడ్లీ టేస్ట్ చేసామండి, సూపర్ సూపర్గా ఉందండి. ఇడ్లీలోకి ఎంత బాగుందంటే ఈ పచ్చడి, రైస్లో కూడా అదిరిపోద్ది. ఇప్పుడు మా అమ్మ కూడా టేస్ట్ చేస్తుంది, టేస్ట్ చేసి చెప్తుందండి. ఇడ్లీ మార్నింగ్ టైం కాబట్టి మేము ఇడ్లీలోకి వేసుకున్నాము. టిఫిన్లోకి దేనికైనా బాగానే ఉంటుంది. దీంట్లోకి రైస్లో తినే పని అయితే ఆలు ఫ్రై, దొండకాయ ఫ్రై, ఎగ్ ఫ్రై, ఆమ్లెట్ చాలా చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నేను ఒక మంచి మళ్ళీ మంచి వీడియోతో, శారీస్ వీడియోతో, కుకింగ్ వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి.